తాజా వార్తలు ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. YouTube channel KVRAO HEALTHY, మీ వెంకోజీరావు. ఈరోజు టాపిక్ అండి అందరికీ ఉపయోగపడేది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇల్లు కొనేటప్పుడు కొన్ని సందేహాలు ఉంటాయి. ఇక్కడ చాలామంది కార్పెట్ ఏరియా, బిల్డప్ ఏరియా మరియు సూపర్ బిల్డప్ ఏరియాను లెక్కించడానికి ఉపయోగించే పద్ధతుల గురించి మనం ఈరోజు టాపిక్ అండి. ఎందుకంటే ఇల్లు కొన్న ప్రతి వ్యక్తి దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మన సబ్జెక్టులోకి వెళ్ళిపోదామండి. జాగ్రత్తగా వినండి, కొంచెం కన్ఫ్యూజ్గా అనిపిస్తుంది మీకు. చా సాధ్యమైనంత వరకు అర్థమయ్యే రీతిలో మీకు తెలియజేస్తాను. కార్పెట్ ఏరియా, బిల్డప్ ఏరియా మరియు సూపర్ బిల్డప్ ఏరియాను లెక్కించడానికి ఉపయోగించే పద్ధతులు ఏమున్నాయి? ఒక ప్లాట్ తీసుకున్నప్పుడు ఈ మూడు రకాలుగా వస్తుంది. అంటే దేన్ని ఏ విధంగా అంటారనేది మీకు నేను వివరంగా తెలియజేస్తాను. ఇక్కడ చూశారు కదా బిల్డింగు, అందరూ కూడా అపార్ట్మెంట్లు కొనుక్కుంటాం, ఇండివిజువల్ కొనుక్కుంటాం. ఏదైనా సరే ఈ యొక్క మూడు మాటలు తరచూ వస్తుంటాయి. దాని యొక్క అర్థాలు ఏమిటో తెలుసుకుందాం ఈరోజు. మూడు వేరే వేరే అర్థాలను తెలియజేస్తాయి, ఒకే అర్థాన్ని తెలియజేయదండి. మూడు వేరు వేరుగా దాని యొక్క అర్థాలు వేరే ఉంటాయి. ఏమిటది? ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు కార్పెట్ ఏరియా, బిల్డప్ ఏరియా మరియు సూపర్ బిల్డప్ ఏరియా అనే పదాలను అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఈ కొలతలు మీ ఇంటిలో మీకు లభించే వాస్తవ స్థలాన్ని మరియు మీరు దానికోసం ఎంత చెల్లిస్తున్నారో నిర్వచిస్తాయి. ఈ నిబంధనల మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకోవటము రియల్ ఎస్టేట్ను కొనుగోలు చేసేటప్పుడు సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవటంలో మీకు ఇది సహాయపడుతుంది. ఈ భావనలను వివరంగా అన్వేషించడానికి ఈ వీడియో చూడండి. ఇక్కడ మీకు ఒక ఆయుర్వేదం మందు గురించి చెప్తానండి, దేనికి ఉపయోగపడుతుంది ఏమిటనేది.
ఉల్లాసానికి, చురుకుతనానికి, హుషారుకి, అంటే మనకి ఈ మూడు కలగాలంటే ఈ ఆయుర్వేద మెడిసిన్ ఉపయోగపడుతుంది. ఏమిటంటే అది నల్ల శిలాజిత్. దీనిని సర్వరోగ నివారణ అంటారు. మరియు మన జీవిత కాలాన్ని పెంచుతుంది. ఇది మీకు అర్థం అయిందో లేదో నాకు తెలియదు, కానీ మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. మన యొక్క జీవితము ఒక అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు అనుకోండి. ఈ ఆయుర్వేద మెడిసిన్ వాడడం వల్ల ఇంకొక పది సంవత్సరాలు మన జీవం పెరుగుతుందండి. ఇదండి. ఇప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ యాక్టివ్గా ఉల్లాసంగా ఉండుటకు ఇది వాడుతున్నారు. మరియు షుగర్ పేషెంట్లకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే వారికి ఏ దెబ్బ తగిలినా కూడా తొందరగా మానదు. మనకి జనరల్గా అయితే పదిహేను ఇరవై రోజులు పట్టే టైంని ఇక్కడ one or two maximum three డేస్లో అది మానిపోతుంది. ప్లస్ ఇది షుగర్కి తగ్గించడానికి యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది. మరియు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వచ్చే వ్యాధి ఏంటంటే అది అల్జీమర్స్. అల్జీమర్స్ అంటే మతి మరుపు రావడం. అంటే జనరల్గా ఎవరికి వస్తుందండి మతి మరుపు? జనరల్గా మనకి యాభై సంవత్సరాలు దాటిన తర్వాత మనం ఎక్కడ ఏది పెట్టామో మనకే గుర్తుండదు, పెట్టిన క్షణంలోనే గుర్తుండదు. దీనివల్ల ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉంటాయి. మీకు ఉదాహరణలు ఇవ్వాలంటే చాలా అవుతుంది. దీనికి మంచి ఆయుర్వేద మందు నల్ల శిలాజిత్ వాడి మీ మతి మరుపు వ్యాధి నుండి విముక్తి పొందండి. సంజీవిని నల్ల శిలాజిత్ యాభై గ్రామ్స్ ఎంఆర్పి అయితే టూ థౌజండ్ రూపీస్ అండి. మన ఇచ్చే ప్రైస్ ఓన్లీ పన్నెండు వందలు. మన యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ ఈ రేటే వర్తిస్తుంది. ప్లస్ మీకు పోస్టల్ ఛార్జెస్ ఏమి ఉండవండి, అది మేమే భరిస్తా, మీ ఇంటి వద్దకు పంపిణీ చేస్తుంది. మీకు కావాల్సిన వారు Karri Venkoji Rao, నా number nine two nine one five one seven two seven సిక్స్కి కాల్ చేసి గూగుల్ పే చేసిన విత్ ఇన్ త్రీ డేస్లో మీ ఇంటి వద్దకు వస్తుంది. సబ్జెక్టు కార్పెట్ ఏరియా అంటే ఏమిటి? What is carpet area? Buildup area అంటే ఏమిటి? What is buildup area? Super buildup area అంటే ఏమిటి? What is super buildup area? వీటి గురించి స్టెప్ బై స్టెప్ మనం తెలుసుకుందామండి. జాగ్రత్తగా అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. ముందుగా కార్పెట్ ఏరియా అంటే ఏమిటి? కార్పెట్ ఏరియా అంటే ప్లాట్లో మీరు కార్పెట్ ఉపయోగించి కవర్ చేయగల ప్రాంతాన్ని అంటారు. దీన్ని నెట్ యూజబుల్ ఏరియా అని కూడా అంటారు. Real estate regulation and development చట్టం ప్రకారం రెండు వేల పదహారు rera ప్రకారము కార్పెట్ ఏరియా అనేది apartment యొక్క నికర ఉపయోగించగల ఫ్లోర్ ఏరియా, ఇది బయట గోడలతో కప్పబడిన ప్రాంతాన్ని మినహాయించి అపార్ట్మెంట్ యొక్క అంతర్గ్రహిత విభజన గోడలతో కప్పబడిన ప్రాంతంతో సహా. ఉదాహరణకు ప్రభుత్వం పిఎంఏవై కార్యక్రమం కింద వారు కార్పెట్ ఏరియా అనేది గోడల లోపల ఉన్న ప్రాంతము మరియు కార్పెట్ వేయటానికి అసలు ప్రాంతంగా నిర్ణయించబడుతుంది. ఇంకా మీకు విపులంగా చెప్తానండి, మీకు అర్థమవుతుంది. కార్పెట్ ప్రాంతాన్ని లెక్కించడానికి formula formula to calculate carpet area. Carpet ప్రాంతం is equal పడక గది ప్రాంతము ప్లస్ లివింగ్ రూమ్ ప్లస్ బాల్కనీలు ప్లస్ టాయిలెట్లు మైనస్ లోపల గోడల మందము. అంటే గోడల తీసివేసి మనం ఉపయోగించే ప్లేస్నంతా ఇది కార్పెట్ ఏరియా కింద అంటారు. కార్పెట్ ప్రాంతం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? కార్పెట్ ప్రాంతము కొనుగోలుదారుకు వారు నివసించటానికి ఎంత స్థలం ఉంటుందో వాస్తవిక చిత్రాన్ని ఇస్తుంది. కొనుగోలుదారు ప్రయోజనం కోసము ఆస్తి ధర ఈ కొల్చే బెంచ్ మార్క్పై లెక్కించబడుతుంది మరియు సూపర్ బిల్డప్ ఏరియా యొక్క బిల్డప్ ఏరియాపై కాదు. అలాగే ప్రాపర్టీ వాల్యూ సమయంలో బ్యాంకులు ఆస్తి విలువను చేరుకోవటానికి దాని కార్పెట్ ప్రాంతాన్ని పరిగణలోకి తీసుకుంటాయి మరియు దాని ఆధారంగా రుణాలు లభిస్తాయి. ఇక్కడ మీకు ఈ పిక్చర్ చూస్తే క్లియర్గా అర్థమవుతుందండి. ఇక్కడ కార్పెట్ ఏరియాని మీకు చూపించడం జరిగింది కదా. ఇక్కడ చూడండి, పిక్చర్ చూడండి. ఇక్కడ ఇక్కడ ఏముందండి, మన గ్రీన్ కలర్ కార్పెట్ ఏరియా. అంటే ఈ గ్రీన్ కలర్లో ఉన్నదంతా దాన్ని కార్పెట్ ఏరియా అంటారు. కానీ ఈ ఈ రెడ్ మన ఈ ఆరెంజ్ కలర్లో ఉన్న ఈ కాదండి, అవి గోడలు, వాల్ ఏరియా. ఈ కలర్లో ఉన్నాయన్నీ వాల్ ఏరియా. ఇక్కడ ఈ పక్కన పిక్చర్ చూడండి, కార్పెట్ ఏరియా మీకు ఇది చెప్పాను, ఇది కార్పెట్ ఏరియా ప్లస్ వాల్, ఇది మొత్తము దీని అంతటి కలిసి ఇది బిల్డప్ ఏరియా అంటారు. అంటే ఈ ఈ ప్లేసు ప్లస్ గోడల్ని బిల్డప్ ఏరియా అంటారు. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైనట్టుగా ఉందండి. నెక్స్ట్ పేజీలోకి వెళ్దాం.
బిల్డప్ ఏరియా అంటే ఏమిటి? ప్లాట్లోని బిల్డప్ ఏరియా దాని కార్పెట్ ఏరియా, దానితో పాటు గోడలు తీసుకున్న స్థలము. ప్లాట్లోని బిల్డప్ ఏరియాలో బాల్కనీ, టెర్రస్, ఫ్లవర్ బెడ్లు మొదలైన ఇతర ఉపయోగించలేని ప్రాంతాలు కూడా ఉన్నాయి. అందుకే ప్లాట్లోని స్థలము బిల్డప్ ఏరియా పరంగా వ్యక్తీకరించినప్పుడు పెద్దదిగా కనిపిస్తుంది. అంతర్నిర్మిత ప్రాంతాన్ని లెక్కించడానికి ఫార్ములా: బిల్డప్ బిల్డప్ ప్రాంతము is equal to carpet ప్రాంతము ప్లస్ గోడల ప్రాంతము ప్లస్ బాల్కనీ ప్రాంతం కలిపి ఇది బిల్డప్ ఏరియా కింద లెక్కించబడుతుంది. అంతర్నిర్మిత ప్రాంతం యొక్క ప్రాముఖ్యత: కార్పెట్ ప్రాంతము గోడల పరిమితిలోని అసలు ఉపయోగించదగిన అంతస్తు స్థలాన్ని సూచిస్తుంది. అంతర్నిర్మిత ప్రదేశంలో కార్పెట్ ప్రాంతంతో పాటు గోడలు, నాలాలు, బాల్కనీలు మరియు ఇతర నిర్మాణ మూలకాలతో కప్పబడిన ప్రాంతము ఉంటుంది. అంతర్నిర్మిత ప్రాంతాన్ని అర్థం చేసుకోవటము ఆస్తులు అందుబాటులో ఉన్న మొత్తం స్థలాన్ని గురించి మరింత సమగ్ర వీక్షణ అందిస్తుంది. అలాగే ఆస్తి ఖర్చును నిర్ణయించడంలో బిల్డప్ ప్రాంతము ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇక్కడ మీకు బిల్డప్ అంటే మీకు అర్థమైంది కదండి, లోన నివసించే ప్లే ప్లేసు మరియు గోడలు కలిపి టోటల్ బిల్డప్ ఏరియా అంటారు. ఇప్పుడు మనం ఇంకో పాయింట్, సూపర్ బిల్డప్ ఏరియా అంటే ఏమిటి, దీని గురించి తెలుసుకుందామండి. ఇది మాకు చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలండి. ప్రతి ఇల్లు కొనుక్కున్న ప్రతి వ్యక్తి కూడా తెలియవలసిన విషయం ఇది. సూపర్ బిల్డప్ ఏరియా అనేది హౌసింగ్ ప్రాజెక్టులోని సాధారణ సౌకర్యాల దామాస ప్రాంతంతో పాటు ఆస్తి యొక్క బిల్డప్ ప్రాంతము కలిసి ఉంటుంది. ఈ సౌకర్యాలలో లాబీ ఉంటుంది, లిఫ్ట్, షాఫ్ట్, మెట్లు, స్విమ్మింగ్ పూల్, గార్డెన్, పార్క్ మరియు క్లబ్ హౌస్ మొదలైనవి ఉండవచ్చు. డెవలపర్లు మొత్తము బిల్డప్ ప్రాంతాన్ని జోడించడం ద్వారా యూనిట్ యొక్క సూపర్ బిల్డప్ ఏరియాకు చేరుకుంటారు. కారిడార్, లిఫ్ట్, లాబీ, ఎలివేటర్ మొదలైన వాటితో సహా సాధారణ ప్రాంతాలు ఆక్రమించిన ప్రాంతంతో పాటు కొన్ని సందర్భాల్లో బిల్డరు సాధారణ ప్రాంతంలో కొలనులు, తోటలు మరియు క్లబ్ హౌసులు వంటి సౌకర్యాలు కూడా కలిగి ఉంటారు. సూపర్ బిల్డప్ ప్రాంతాన్ని లెక్కించడానికి formula: super built up area is equal built up area plus అనుపాత సాధారణ ప్రాంతము లేదా super built up area is equal carpet area one plus loading factory. మీకు ఇంకా సూపర్ బిల్డప్ ఏరియా యొక్క ప్రాముఖ్యత ఏమిటనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. సూపర్ బిల్డప్ ప్రాంతము సాధారణ ప్రాంతాలు మరియు సౌకర్యాలతో సహా కొనుగోలుదారు లేదా అద్దెదారు యాక్సెస్ చేయగల మొత్తం స్థలము గురించి మరింత సమగ్రమైన అవగాహన అందిస్తుంది. ఇది వ్యక్తిగత యూనిట్ స్థలము మరియు భాగస్వామ్య సౌకర్యాలు రెండింటికి కారణమవుతుంది. కాబట్టి ఇది ఆస్తి లేదా అద్దె మొత్తం ఖర్చును అంచనా వేయడంలో సహాయపడుతుంది. ఇక్కడ మీకు పిక్చర్స్ మీకు ఇస్తున్నాను చూడండి క్లియర్గా. ఇక్కడ బిల్డప్ ఏరియా పింక్ కలర్లో ఉంది కదండి, ఇది ఇదంతా బిల్డప్ ఏరియా కింద లెక్కలోకి వస్తుంది మొత్తం. నెక్స్ట్ ఈ ఎల్లో కలర్లో ఉన్నది కామన్ ఏరియా. కామన్ అంటే ఇక్కడ మెట్లు ఉంటాయి, మన కారిడార్ ఉంటుంది, ఇంకా ఇంకా అందరికీ సంబంధించి చాలా ఉంటాయి. ఇవన్నీ దాన్ని కామన్ ఏరియా కింద లెక్కించబడుతుంది. ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్తాను. మనం ఒక వెయ్యి గజాల వెయ్యి ఎస్ఎఫ్టి మన ప్లాట్ను కొన్నామనుకోండి, అందులో ఒక్కొక్క బిల్డర్ ఒక్కొక్క కామన్ ఏరియా కింద వాళ్ళు డిక్లేర్ చేస్తారండి. కొంతమంది పదిహేను పర్సెంట్ తీస్తారు, కొంతమంది ఇరవై తీస్తారు, కొంతమంది ముప్పై వరకు కూడా కామన్ తీస్తారు. అంటే మీకు యాక్చువల్గా మీకు ఉన్నది ఎంతండి, carpet area and built up area కలిసి ఏడు వందలే ఉంటుంది, లేదా ఏడు వందల యాభై ఉంటుంది. మిగతాదంతా కామన్ ప్లేస్. ఈ టోటల్ లెక్క సూపర్ బిల్డప్ ఏరియా కింద క్యాల్కులేట్ చేస్తాయి. ఇక్కడ చూడండి, ఇదంతా సూపర్ బిల్డప్ ఏరియా కింద మీకు క్యాల్కులేషన్ అవుతుంది. ఇదండి సూపర్ బిల్డప్ ఏరియా అంటే ఇది. ఇది ఓన్లీ బిల్డప్ ఏరియా అంటే గో ఇంక్లూడింగ్ గోడ ఇది కలిపి, ఓన్లీ కార్పెట్ ఏరియా అంటే ఈ లోన్ ఉన్న దాన్ని కార్పెట్ ఏరియా అంటారు. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలా వచ్చిందంటే ఇక్కడ ఒక building ఉంది, ఇక్కడ ఒక building ఉంది, కానీ ఇద్దరికి కామన్ ఏరియా ఇది వచ్చింది. అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈయనకి యాడ్ చేస్తారు, ఈయనకి యాడ్ చేస్తారు. వచ్చిన ప్లేస్ని వీళ్ళిద్దరికి కూడా ఈ రెండే ప్లాట్లు ఉంటే ఈ కామన్ ప్లేస్నంతా వీళ్ళిద్దరికి క్యాలిక్యులేట్ చేయటం జరుగుతుంది. ఇంకా మనం విపులంగా మనం ఇక్కడ మీకు పిక్చర్ ద్వారా మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. మొత్తము కలిపిన దాన్నే సూపర్ బిల్డప్ ఏరియా అంటారు. అంటే మనకి ఫెసిలిటీస్ కల్పిస్తారు కదండి, కామన్లో రకరకాలు ఉంటాయి. ఒక్కొక్క బిల్డర్ ఒక్కొక్క టైప్ ఉంటారు. అన్ని రకాలు ఉన్నదాన్ని సూపర్ బిల్డప్ ఏరియా అంటారు. మనకు టోటల్ మీద మనకు రేటు కడతారు. మీకు యూడిఎస్ గురించి చిన్న ఒక మాటలో చెప్తాను చూడండి. ఇక్కడ ఆ స్థలములో ఎన్ని ప్లాట్లు ఉన్నాయో ఆ స్థలం ఎంత ఉందో అందరికీ డివైడ్ చేస్తారండి. అంటే వారి యొక్క ఎసెప్ట్ని బట్టి డివైడ్ చేయడం జరుగుతుంది. మొత్తం స్థలాన్ని మీరందరికీ చేస్తారు. అందుకని దీన్ని అంటే వాడుకుంటా ఇండివిజువల్ వాడుకుంటా ఉండదండి, అన్డివైడెడ్ షేర్ అంటారు, యూడిఎస్. ఇది అందరికీ కామన్గా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా కామన్లో మీకు కలిపి దాని టోటల్ ఎసెప్ట్ కింద మీకు డిక్లేర్ చేసి అమ్మడం జరుగుతుందండి. యాక్చువల్గా మీరు ఈ లోన్ ఉన్న ప్లేస్ని మాత్రమే యూటిలైజ్ చేసుకుంటారు. దీన్నే మీరు కార్పెట్ ఏరియా అంటారు. అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. ఈసారి మళ్ళీ మా సబ్జెక్టులోకి వచ్చేద్దామండి. కవరు ప్రాంతము విఎస్ కార్పెట్ ప్రాంతము. కవరు చేయబడిన ప్రాంతము నివాస ప్రాంతాలు, అలాగే ఖాళీ కారి కారిడార్లతో సహా పైకప్పు కింద ఉన్న ఆస్తి సరిహద్దుల్లోని అన్ని ఖాళీలను కలిగి ఉంటుంది. దీనికి విరుద్ధంగా కార్పెట్ ప్రాంతము గోడలు మరియు బాల్కనీలచే ఆక్రమించబడిన స్థలాన్ని మినహాయించి గోడల లోపల ఉపయోగించదగిన అంతస్తు స్థలానికి సంబంధించినది. Covered area versus built up area. Cover చేయబడిన ప్రాంతము భౌతికంగా పై కప్పుతో కప్పబడిన ఆస్తి యొక్క భాగాన్ని సూచిస్తుంది. ఇది గదులు, స్నానపు గదులు, వంటశాలలు మరియు పైకప్పు కింద ఉన్న ఏదైనా ఇతర ప్రాంతాన్ని కలిగి ఉంటుంది. కానీ బాల్కనీలు, డాబాలు లేదా ఇతర బహిరంగ ప్రదేశాలను కలిగి ఉండదు. ముఖ్యంగా ఇది ఇంటి గోడ లోపల ఖచ్చితమైన ప్రాంతము. దీనికి విరుద్ధంగా బిల్డప్ ఏరియా అనేది కవర్ చేయబడిన ప్రాంతము మరియు బాల్కనీలు, టెర్రస్ మరియు గోడల వంటి అదనపు ఖాళీలు రెంటితో సహా ఆస్తి ద్వారా కవర్ చేయబడిన మొత్తం ప్రాంతము. భవనం యొక్క రూపకల్పనపై ఆధారపడి ఇది సాధారణంగా కవర్ చేయబడిన ప్రాంతాన్ని టెన్ లేక ట్వంటీ పర్సెంట్ మించిపోతుంది. అంటే మీకు చెప్పాను కదండి, పది ఉండొచ్చు, పదిహేను ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు, ముప్పై, ముప్పై రెండు దాకా కూడా మీ యొక్క ఫెసిలిటీస్ని బట్టి కామన్ ఏరియా కింద ఉంటుంది.
లోడింగ్ ఫ్యాక్టర్ అంటే ఏమిటి? కార్పెట్ ఏరియాలు మరియు సూపర్ బిల్డప్ ఏరియాల మధ్య వ్యత్యాసాన్ని లోడింగ్ ఫ్యాక్టరీ అంటారు. లోడింగ్ ఫ్యాక్టర్ శాతాన్ని లెక్కించడానికి ఈ కింద సూత్రం ఉంది. కార్పెట్ ఏరియా ప్రాంతము one minus loading factor is equal to super buildup area. గమనిక, బిల్డరు మరియు ఖచ్చితమైన లొకేషన్ ఆధారంగా లోడింగ్ పదిహేను పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ పరిధిలో ఉంటుంది. బెంగళూరు వంటి నగరాల్లో లోడింగ్ అంశము ఇరవై లేక ఇరవై ఐదు పర్సెంట్ లేదా అంతకంటే ఎక్కువ పరిధిలో ఉండవచ్చు. సూపర్ బిల్డప్ ఏరియా లెక్కింపు ఉదాహరణ, ఒక అంతస్తులో ఒకటి కంటే ఎక్కువ అపార్ట్మెంట్లు ఉన్నప్పుడు సూపర్ బిల్డప్ ఏరియా వేరే పద్ధతిలో లెక్కించబడుతుంది. హౌసింగ్ సొసైటీ యొక్క ఐదో అంతస్తులో ఒక సంజయ్ అనే వ్యక్తి వెయ్యి చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక అపార్ట్మెంట్ని కలిగి ఉన్నారు అనుకుందాం. అదే అంతస్తులో అమిత్ రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక అపార్ట్మెంట్ని కలిగి ఉన్నారు. అంతస్తులో మొత్తం సాధారణ ప్రాంతము పదిహేను వందల చదరపు అడుగులు. ఇప్పుడు రెండు అపార్ట్మెంట్ యొక్క సూపర్ బిల్డప్ ప్రాంతాన్ని లెక్కించడానికి బిల్డర్ అపార్ట్మెంట్ బిల్డప్ ఏరియాల నిష్పత్తులు విభజిస్తుంది. ఈ సందర్భంలో వన్ is to two Mehta యొక్క మొత్తం బిల్డప్ ఏరియాలో ఐదు వందల చదరపు అడుగులు అదనపు స్థలాన్ని జోడించండి మరియు లాల్ బిల్డప్ ఏరియాలో వెయ్యి చదరపు అడుగుల అదనంగా ఇప్పుడు మెహతా అపార్ట్మెంట్ యొక్క సూపర్ బిల్డప్ ఏరియా పదిహేను వందలు చదరపు అడుగులు మరియు లాల్ యొక్క అపార్ట్మెంట్ మూడు వేల చదరపు అడుగుల కింద లెక్కించబడుతుంది. భారతీయ realestate carpet area, buildup area మరియు సూపర్ బిల్డప్ ఏరియా మధ్య వ్యత్యాసం గురించి మీకు చిన్న స్టేట్మెంట్ ఇస్తానండి. దయచేసి ఇది లెంగ్త్ ఎక్కువైనా మీరు ఎంతో ఓపికతో చూస్తే మీకు పూర్తి అర్థమవుతుంది. ఇక్కడ ఇంకా క్లారిటీ కింద ఇవ్వటాకండి area heading, carpet area, buildup area, super buildup area ఇచ్చాము. ఇక్కడ బెడ్రూమ్ అన్నిట్లోనూ ఎస్ఎస్ఎస్ అన్నిట్లోనూ కలుస్తుందండి. Living room S S S, bathroom S S S, kitchen S S S, study room S S S, guest room S S S, kids room S S S, dining room S S. అంటే ఈ మూడిట్లో కూడా ఇవన్నీ కామన్గా యాడ్ అవుతూ అన్నమాట అండి. నెక్స్ట్ లాబీ కార్పెట్ ఏరియాలో కలవదండి, బిల్డప్ ఏరియాలో కలవదు, సూపర్ బిల్డప్ ఏరియాలో మాత్రమే కల లెక్కలాగా వస్తుంది. అదేవిధంగా బాల్కనీ కార్పెట్ కార్పెట్ ఏరియాలోకి రాదు, బిల్డప్ ఏరియాలోకి వస్తుంది, సూపర్ బిల్డప్ ఏరియాలోకి వస్తుంది. అలాగే ఎక్స్టర్నల్ స్టేర్ కేస్ అది కూడా కార్పెట్ ఏరియాలోకి రాదండి, బిల్డప్ ఏరియాలోకి వస్తుంది, ఇటు సూపర్ బిల్డప్ ఏరియాలోకి వస్తుంది. అదేవిధంగా ఇంటర్నల్ స్టేర్ కేస్ కార్పెట్ ఏరియాలో ఉంటుంది, అన్ని మూడిట్లోనే ఉంటుందండి. అలాగే పూజ రూమ్ కూడా మూడిట్లోనే ఉంటుంది. ఇంకా టెర్రస్ నో కార్పెట్ ఏరియాలో అది కౌంట్ చేయరు, మిగతా వాటిలో రెండింటిలోనూ కౌంట్ చేస్తారు. లిఫ్ట్ కార్పెట్ ఏరియాలో కౌంట్ అవ్వదండి, మిగతా రెండింటిలో కౌంట్ అవుతుంది. వరండా ఇందులో కౌంట్ కాదు, మిగతా రెండింటిలో కౌంట్ అవుతుంది. Garden no no only super buildup ఏరియాలోనే count అవుతుంది. మీకు అర్థమై ఉంటుందండి. చివరి కార్పెట్ ప్రాంతం గణన, ఫైనల్ కార్పెట్ ఏరియా క్యాల్కులేషన్. చాలా సందర్భాల్లో మీ ప్లాట్లోని కార్పెట్ ఏరియా సాధారణంగా దాని బిల్డప్ ఏరియాలో సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఆస్తి యొక్క అంతర్నిర్మిత ప్రాంతము పదిహేను వందల చదరపు అడుగులు అయితే దాని కార్పెట్ ప్రాంతం సాధారణంగా వెయ్యి యాభై చదరపు అడుగులు ఉంటుంది. కార్పెట్ ఏరియా ప్రకారం ఇల్లు అమ్మకాలు జరగాలని rera ఆదేశించింది, కానీ అలా జరగటం లేదు. కార్పెట్ ఏరియా, బిల్డప్ ఏరియా మరియు సూపర్ బిల్డప్ ఏరియాను లెక్కించేందుకు ఉపయోగించే పద్ధతులు. ఆస్తి యొక్క కార్పెట్ ప్రాంతాన్ని కొలవటము టేప్ కొలత లేదా లేజర్ కొలిసే పరికరాన్ని ఉపయోగించి చేయవచ్చు. మొత్తము ప్రాంతము నుండి నిలువు వరుసలు లేదా బే కిటికీల వంటి ఏమైనా ప్రొట్రూషనల్ తీసివేసేటప్పుడు ఒక గోడ నుండి మరో గోడ కొలతలు తీసుకోవటము ఇందులో ఉంటుంది. దీనికి విరుద్ధంగా బిల్డప్ మరియు సూపర్ బిల్డప్ ప్రాంతాలకు లెక్కించడము సాధారణంగా డెవలపర్ లేదా బిల్డర్ యొక్క బాధ్యత. ఈ ప్రక్రియలో బాహ్య గోడలను కొలవటము మరియు ప్రతి అపార్ట్మెంట్ లేదా ఆఫీస్ స్థల స్థలానికి సాధారణ ప్రాంతాల్లో తామాసా వాటాను కేటాయించడం ఉంటాయి. చివరిగా నా యూట్యూబ్ వీక్షకులకు ధన్యవాదాలు అండి. ఇంత ఓపికతో నా వీడియో చూసినందుకు. ఈ ఇందులో ఎంతో ఉపయోగపడే సబ్జెక్ట్ ఉందని నేను అనుకుంటున్నాను. మీ అందరి ఉపయోగార్థం ఈ వివరాలు తెలియజేయడం జరిగింది. ఇట్లు మీ శ్రేయోభిలాషి Karri Venkoji Rao. అందరికీ శుభం, శుభమస్తు. ధన్యవాదాలండి. ఇక్కడ మొత్తం మీకు అర్థమైంది కదా, ఉన్న ప్లేస్ అంతటిని కౌంట్ చేస్తారు, దాని ప్రకారమే యూడిఎస్ కూడా క్యాల్కులేషన్ అవుతుంది. స్వస్తి. రేపు ఇంకో నూతన ఎపిసోడ్తో మీ ముందుకు మోటివేషన్ ఎపిసోడ్తో కలుస్తాను.
K V Rao healthy YouTube channel, Karri Venkoji Rao. Like, share, subscribe. YouTube dot com K V Rao healthy. Thank you. Watch now.